Welcome to Top 99 News.
Shri Sathya Sai జిల్లా రొద్దం మండలం ఎస్సీ సెల్ అధ్యక్షుడిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకొని నాకు ఈ గౌరవం దక్కేలా చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ గొప్ప మహిళా నాయకురాలిగా, పెనుగొండ నియోజకవర్గపు ప్రజల గుండె చప్పుడు, ప్రగతి కోసం నిత్యం శ్రమించే గ్రేట్ విజనరీ, పేదల ఆకలి తీర్చే అన్నపూర్ణేశ్వరి మా సవితమ్మ అక్కకే ఇవే మా అభిమాన అక్షరవచనములు. ప్రజల ప్రగతే పరమవదిగా మరియు వారి మేలు కోసం నిత్యము శ్రమించే చైతన్య సారథిరాలు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళుగా భావించే ఏకైక ఆదర్శరాలు మా సవితమ్మ అక్క. పెనుగొండ గడ్డపైనే కాకుండా రాష్ట్ర ప్రజల గుండెల్లో సేవామూర్తిగా, అక్క చెల్లెమ్మల హృదయాల్లో ఆప్యాయతగా, రైతు, కూలీ, కార్మికుల కన్నీటిని తుడిచే తల్లితనంతో అభివృద్ధి జ్యోతి వెలిగిస్తూ ప్రజల ఆశీర్వాదాలను సొంతం చేసుకున్న మా సవితమ్మ అక్కగారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ పదవితో నాపై ఉంచిన నమ్మకాన్ని, బాధ్యతను ప్రజల సేవే పరమవదిగా ఏకైక ధ్యేయంగా పనిచేస్తానని హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రొద్దం మండలంలోని కూటమి నాయకులకు, ఐటీడీపీ కార్యకర్తలకు పేరు.